హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు మామిడికాయ పచ్చడి, సంవత్సరం పాటు నిల్వ పచ్చడి అండి. మొక్క మెత్తబడకుండా గట్టిగా ఉండేలాగా కొలతలతోటి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూపించేస్తాను. మీరు కూడా ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా, మీరు కొత్తగా ఊరగాయ పెట్టేవాళ్ళైనా సరే ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మొక్క ఎక్కడ మెత్తపడకుండా గట్టిగా ఉంటుంది. మీకు కొలతలతో చూపిస్తాను అన్నీ కూడాను. ఈ విధంగా చేసుకోండి, పచ్చడి అనేది చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు కూడా మొక్క అనేది అస్సలు మెత్తబడదు. ఇప్పుడు ఎలాగో మనకి ఈ మామిడికాయ పచ్చడి సీజనే కాబట్టి మనకి అవైలబుల్గానే దొరుకుతాయండి మంచి కాయలు. ఊరగాయ కాయలు అనేది మనకి సపరేట్గా ఉంటాయి. కొంచెం పీచు ఉండే కాయని తీసుకోండి, మనకి ఈ ఊరగాయ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఒక మీడియం సైజు కాకుండా మరీ పెద్ద సైజు కాకుండా అక్కడే వాళ్ళ దగ్గర కాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేయించుకొని అలా ఒక ఒక కాయ వచ్చేసి ఐదు ముక్కలు వచ్చేలాగా కట్ చేయించాను. అలా ముట్టితోటి మనం కట్ చేయించుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. పీచుకాయ అయితే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. వాటిని ఇంటికి తీసుకొచ్చుకొని శుభ్రంగా పొడి క్లాత్ తోటి అన్నీ క్లీన్ చేసుకొని పైన ఒక లేయర్ లాగా ఉంటుంది కదా, కవర్ లాగా, అది కూడా తీసేసుకొని శుభ్రంగా ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. ఆరబెట్టుకున్న తర్వాత ఇలాంటి భోగాన్ని తీసుకోండి. పెద్ద ఒక ఎడల్పటి భోగాన్ని తీసుకోవాలండి. ఇది కూడా శుభ్రంగా తోముకొని ఎండలో ఆరబెట్టాలి. ఇప్పుడు ఆ భోగంలో వేసుకుందాం ఈ ముక్కల్ని. గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి ఆరు గ్లాసులు వేసుకుందామండి ఒక గిన్నెలోకి. కొలత చెప్తున్నాను చూడండి ఒకసారి. ఆ గ్లాస్ తోటి ఆరు గ్లాసులు వేస్తున్నాను. ఆ గ్లాస్ తోటి ఆరు వేసానండి ఆ గిన్నెలోకి. ఆ గిన్నెలో ఒక ఆరు గ్లాసులకు వచ్చేసి మనకి ఒక గ్లాసు కొద్దిగా తక్కువ ఉప్పు కారం అండి. ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం అదే గ్లాస్ తోటి నేను చూపించాను కదా ఇప్పుడు గ్లాసు, అదే గ్లాస్ తోటి అనమాట. ఇప్పుడు ఆ గిన్నెతోటి ఎన్ని గిన్నెలు అవుతాయో మనము ఆ భోగంలోకి, అంటే మనం ఆల్రెడీ గిన్నె తీసుకున్నాం కదా పెద్ద ఎడలపుట్టి పాత్ర, దాంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఆ గిన్నెలో వేసుకుందాము. ఎన్ని గిన్నెలు అవుతాయో ఆ గిన్నెతోటి కొలత పెడదాం ఫస్ట్. కొలత కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఈ విధంగా పెట్టుకోండి. రెండు, మొత్తం వచ్చేసి నాలుగు గిన్నెలు అయిపోయాయండి. దాంతో నాలుగు గిన్నెలు అయ్యాయి ముక్కలన్నీ కూడాను. ఒక్కొక్క గిన్నెకు వచ్చేసి కొంచెం తక్కువగా ఉప్పు కారం వేసుకోవాలి. ఒక్కొక్క గిన్నెకు వచ్చేసి నాలుగు గిన్నెలు అయ్యాయి కాబట్టి మనం నాలుగు గ్లాసులు కారం, నాలుగు గ్లాసులు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది నేను కల్లుప్పు తీసుకొని ఎండలో బాగా ఎండబెట్టి దాన్ని మిక్సీ పట్టి అలా పొడి చేశానండి. కల్లు ఉప్పే వేసుకోవాలి మనము ఇలాంటి ఊరగాయలకి, సాల్ట్ అస్సలు వాడకూడదు. ఇప్పుడు ఆ గిన్నెలోకి నేను కొలత పెట్టి చూపిస్తాను మీకు ఉప్పు కారం అనేది. ఆ గ్లాస్తోనే వేసుకోవాలండి. ఇప్పుడు ఆ గిన్నెలో వేసుకుందాము ఉప్పు కారం కొలత పెట్టి. ఒక గ్లా కొంచెం తక్కువ అండి, ఒక్క పిరికిడి తక్కువ, ఆ గ్లాస్ తోటి కొంచెం తక్కువగా వేసుకుందాము. కొద్దిగా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు తక్కువ, పైకి రావడానికి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. మూడు నాలుగు గ్లాసులు చూపించాను కదా, కొద్దిగా తక్కువగా నాలుగు గ్లాసులు వేసాను. అలాగే ఇప్పుడు కారం కూడా అదే విధంగా వేసుకుందాము.
చూసారు కదా, కొద్దిగా మనం ఉప్పు అయితే ఎంత తీసుకుందామో కారం కూడా అంత తీసుకుంటున్నాము. కారం కూడా నాలుగు గ్లాసులు తీసుకుందాము, కొద్దిగా తక్కువ. ఒకటి చూసారు కదా, మీకు చూపిస్తున్నానండి కొలతలతోటి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. కారం వచ్చేసి నేను మిరపకాయల్ని ఆల్రెడీ మంచి మిరపకాయలను కొని ఆల్రెడీ గ్రా గ్రైండ్ చేయించానండి. అంటే పట్టించాను, పట్టించి వేస్తున్నాను. పట్టించిందనమాట ఈ కారము, ప్యాకెట్ కారం కాదు. నాలుగు గ్లాసులు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ముక్కల్లో వేసుకుందాము ఉప్పు కారాన్ని. నాలుగు గిన్నెలకి ఒక్కొక్క గిన్నెకి ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం, అలాగే నాలుగు అవి నాలుగు ఇవి, సాల్ట్ నాలుగు కారం నాలుగు వేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో మనము నేను నూట యాభై గ్రాముల వరకు వెల్లుల్లిని పొట్టు తీసి సగం వరకు కచ్చపచ్చ దంచానండి, సగం పక్కకు తీసి పెట్టాను. కొంచెం మిక్సీలో అయితే ఒక్కసారి అలా అనేసి తిప్పేసి వదిలేసేయండి, ఒక్కసారి అలా జస్ట్ అలా. మీకు రోట్లో అయితే అలా కచ్చపచ్చ దంచుకుంటే సరిపోతుంది. సగం అయితే ఇలా వేసుకుందాము, మనకి ముక్కలు బాగా ఫ్లేవర్ అనేది పడితే బాగుంటుంది అనమాట. అలాగే పొట్టు తీసినవి అలా దంచకుండా అలా డైరెక్ట్గా వేసేయాలన్నమాట. సగం అలా వేసుకొని సగం ఇలా వేసుకుంటే బాగుంటుంది పచ్చడికి. ఇప్పుడు మెంతుల పొడి అండి. మెంతులు లైట్గా మనము కొద్దిగా తడి అనేది ఉంటుంది, తడి అనేది పోయి లైట్గా మంచి సువాసన వస్తుంది కదా, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదండి, మనకు చేదు వచ్చేస్తుంది ఎక్కువ వేస్తే మెంతి పొడి. ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది మనకి వీటికి, ఈ ముక్కలకి క్వాంటిటీకి రెండు టీ స్పూన్లు వేస్తున్నాను చాలండి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. మెంతులు అండి, మెంతి పొడి అయిపోయిన తర్వాత ఆవపిండి. ఇప్పుడు ఆవాలు సన్న ఆవాలు తీసుకోండి, ఊరగాయకి లావుగా ఉంటాయి కదా అవి వద్దండి. సన్న ఆవాలు అయితే మనకి ఆయిల్ క్వాంటిటీ కూడా ఉంటుంది ఆవాల్లో, సన్న ఆవాల్లో. అందుకనేసి నేను సన్న ఆవాల్ని దోరగా వేయించి అలా పొడి కొట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఆవాలు ఈ ఆవాల పొడిని కూడా అందులో వేసుకుందాము. చూసారు కదా, నేను చూపించిన విధంగా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఎనిమిది వేసానండి, ఎనిమిది స్పూన్లు వేసాను. మనకి మనం పెట్టుకునే పికిల్కి ఆ పచ్చడికి ఎనిమిది స్పూన్ల ఆవపిండి అయితే సరిపోతుంది. మెంతిపిండి అయితే మీకు రెండు టీ స్పూన్ల వరకే వేసుకోండి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది మళ్ళీ. ఇప్పుడు పల్లీ నూనె అండి, వేరుశనగ నూనె కొంచెం వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక రెండు సార్లు అంతా వేసుకోవాలంటే చిన్న కప్పు నిండుగా వేసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా, అది వేసుకుంటే సరిపోతుంది. మనం వేసిన ఉప్పు సాల్ట్ అంతా కూడా సాల్ట్ కరగాలి కాబట్టి ప్రస్తుతానికి కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలు అంతటికి పట్టించాలన్నమాట. తర్వాత మనం వేరేగా కలుపుకుంటాం ఆయిల్, ఇప్పుడు కాదండి. ఇప్పుడైతే స్టార్టింగ్లో ఒక కప్పు చిన్న కప్పు నిండుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతుల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని, చూసారు కదా తడి అనేది ఎక్కడా ఉండకూడదు, చేతులు శుభ్రంగా ఉండాలి. రెండు చేతులతో కూడా మనం యూజ్ చేయాలండి ఈ పచ్చడిని, ఎందుకంటే మనం ముక్కకు అంతటికి కూడా మనం వేసింది పట్టాలి కాబట్టి. గంటితో తిప్పితే మనకి అంతటికి ముక్కలకి పట్టదనమాట, అందుకనేసి చేతితోటే కలపాలి, అప్పుడే మనకి ముక్కలన్నిటికి కూడా బాగా పడుతుంది. చూసారు కదా, ఆ విధంగా కింద నుంచి పైకంతా తిప్పుకుంటూ అంతా మనం వేసిన అన్నీ కూడా ముక్కకు పట్టాలి బాగా.
చూసారు కదా ఫ్రెండ్స్, అంతా కూడా ఆ విధంగా కలుపుకుందాము. అటు ఇటు తిప్పుకుంటూ మనము కారం ఉప్పు అంతా కూడా ముక్కలకు పట్టించేద్దాం బాగా. రెండు చేతులను యూజ్ చేసి అంతా కూడా నేను చూపించిన విధంగా కలపండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు ఎక్కడ చెడిపోదు అనమాట. ఈ విధంగా పెట్టుకోండి పచ్చడి అనేది సంవత్సరం అయినా కూడా మీకు అస్సలు చెడిపోదు, అంత బాగా కుదురుతుంది. మీకు ఎన్ని కిలోలైనా కూడా ఈ కొలతలతో పెట్టుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది పచ్చడి అనేది. చూసారు కదా, ఇప్పుడు ఆ గిన్నెలో నుంచి ఇప్పుడు మనము ప్లాస్టిక్ బకెట్లైనా మీకు జాడీలు ఉంటే జాడీల్లో పెట్టేసుకోండి, లేకపోతే నేనైతే ప్లాస్టిక్ బకెట్ ఉంటుంది కదండి, చూపిస్తాను మీకు. నేనైతే ఈ ప్లాస్టిక్ బకెట్ అనమాట, ఇది పెరుగు బకెట్ అండి. ఇది నేను శుభ్రంగా క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టి ఎక్కడ తడి అనేది ఉండకూడదండి. మళ్ళీ చెప్తున్నాను, కొత్తగా పెట్టేవాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుందనేసి చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. ఎక్కడ తడి అనేది అస్సలు ఉండకూడదు. బకెట్ శుభ్రం క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టాను అనమాట. ఇప్పుడు ఆ బకెట్లోకి ఆ ముక్కలను వేసుకుందాము. ముందుగానే కలిపిన ముక్కల్ని అందులో వేసేద్దాము. చూసారు కదా, ఆ విధంగా అన్నీ కూడా బకెట్లోకి వేసుకున్నాము. వేసుకున్న తర్వాత మనం మూత పెట్టకూడదండి. సన్నటిది ఏదైనా క్లాతు, అంటే చున్నీ లాంటిదైనా ఏదైనా పల్సటి క్లాతు అలా కప్పేసేయాలి. కప్పిన తర్వాత మూడు రోజులకు ఒకసారి అలా కలుపుతూ వారం పాటు మనం పచ్చడి అనేది బాగా మగ్గించుకోవాలి. మూడు రోజుల తర్వాత తీసి చూపిస్తాను మీకు. కానీ ఇప్పుడైతే చూపించిన ఫ్రెండ్స్, లాంగ్ అయిపోయింది వీడియో, లెంత్ ఎక్కువైంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో మీకు మూడు రోజుల తర్వాత మీకు ఈ పికిల్ అనేది చూపిస్తాను ఎలా వచ్చిందనేది. మనం ఆయిల్ అనేది క్వాంటిటీ అప్పుడు కలుపుకుందాం, ఎక్కువ ఆయిల్ అప్పుడు కలపాలి, ఇప్పుడు కలపకూడదు, కొంచెమే వేసుకోవాలి ఇప్పుడైతేను. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు డెఫినెట్గా ఈ విధంగా కొలతలతోటి మీరు కూడా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.